చట్టపరంగా చాలా రకాలైనటువంటి చట్టాలు మీకు ప్రొటెక్టివ్ గా ఉన్నాయి అవి పోర్న కావచ్చు మోడెస్టీ అంటే ఉమెన్ లో మోడెస్టీ అంటే మన గౌరవానికి భంగం కలిగించే చట్టాలు కావచ్చు లేకపోతే హెరాస్మెంట్ నిరోధించే చట్టాలు కావచ్చు తర్వాత సైబర్ క్రైమ్ కి సంబంధించినవి కావచ్చు రేపు కి సంబంధించినటువంటి చట్టం ఏదైతే ఉందో అది అన్ని కూడా కఠినమైనటువంటి శిక్షలతో కూడుకున్నటువంటి చట్టాలు మనకు ఉన్నాయి మీకు చట్టపరంగా భరోసా ఉంది తర్వాత మీకు గవర్నమెంట్ తరఫున ప్రోత్సాహం ఉంది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీకు అండ ఉంటుంది ఎప్పటికీ అలాగే గవర్నమెంట్ ఇచ్చేటువంటి రకరకాల కార్యక్రమాలను ఉపయోగించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఒక నాలుగే నాలుగు నంబర్స్ గురించి అందరికీ తెలియజేయాలి వన్ నైన్ త్రీ జీరో చెప్పండి అందరూ సంబంధించి ఏదైనా నేరం జరిగితే మీరు గురైతే వెంటనే చేయాల్సినటువంటి టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ సెవెన్ టూ చెప్పండి అందరు ఇది డ్రగ్స్ అంటే గంజాయి వాడకానికి సంబంధించి తెలియజేయాల్సినటువంటి నంబర్ నెక్స్ట్ వన్ జీరో నైన్ ఎయిట్ చెప్పండి అందరు ఏంటి వన్ జీరో నైన్ ఎయిట్ అంటే చైల్డ్ లైన్ నంబర్ వెరీ గుడ్ చైల్డ్ లైన్ పిల్లల పట్ల నేరాలు జరిగితే తెలియజేయాల్సినటువంటి నంబర్ డైన్ హండ్రెడ్ ఎవరిది పోలీస్ హండ్రెడ్ భద్రత కోసం అట్లాగే ఏంటది ఈ నంబరు మీరు ఏ ఆపదలో ఉన్నా దేశంలో ఏ మూలలో ఉన్నా కూడా చేయాల్సినటువంటి నంబర్ నేషనల్ టోల్ ఫ్రీ నంబర్ నేషనల్ టోల్ ఫ్రీ నంబర్ ఫర్ సేఫ్టీ ఆఫ్ ద పర్సన్స్ వన్ వన్ టూ ఓకే సో ఇన్ని సేఫ్టీ నెంబర్స్ ఉన్నాయి మీ మీద దాడి చేయడానికి వచ్చాడు ఇక్కడ ఎవడో రేపు చేయడానికి ట్రై చేస్తున్నాడు మీ దగ్గర సెల్ ఫోన్ ఉంది దాన్ని ఏ విధంగా వాడుకోవచ్చు ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని తగిన సమాచారాన్ని వెంటనే కనుక ఇవ్వగలిగితే ఇమీడియట్ గా మనం అటెండ్ అయ్యి ఆపదలో ఉన్న వారిని మనం ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది ఇంకొక ఇంపార్టెంట్ ఉంది ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ ఫోన్స్ కీబోర్డ్ కీబోర్డ్ కీప్యాడ్ ఉంటాయి కదా అది కాకుండా ఆండ్రాయిడ్ ఫోన్ ఎంతమందికి ఉన్నాయి ఉన్నాయి కదా ఆండ్రాయిడ్ ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ ఉమెన్ ప్రొటెక్షన్ యాప్ ఆంధ్రప్రదేశ్ అని చూసుకోండి ఉమెన్ ప్రొటెక్షన్ యాప్ ఆంధ్రప్రదేశ్ దీనిని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి ఈ కార్యక్రమాన్ని అన్ని స్కూళ్ళల్లో కాలేజీల్లో మండలాల్లో అన్ని చోట్ల విస్తృతంగా ఈ నెల రోజుల్లో చేయడం జరుగుతుంది ఇది గవర్నమెంట్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఆర్డర్స్ ఉన్నాయి ఈ యాప్ వల్ల ఏంటంటే మీరు ఏ చిన్న ప్రాబ్లం మీకు వచ్చినా కూడా ఆ సెల్ ఫోన్ ని కనుక ఇలా ఊపినా కూడా ఆ సమాచారం నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళుతుంది నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కంటే మీకు ఉన్నటువంటి దాని ఆన్ లో ఉండాలి మన లొకేషన్ దాన్ని బట్టి మీకు నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉందో దానికి పెడుతుంది విదిన్ టెన్ మినిట్స్ లో మీకు రెస్క్యూ రావడానికి ఈ యాప్ ని సృష్టించడం జరిగింది ఇది గత సంవత్సరాల నుంచి ఉంది ఇప్పుడు ప్రత్యేకంగా దీన్ని మహిళా భద్రత యాప్ ఉమెన్ ప్రొటెక్షన్ యాప్ ఓకే సో దీన్ని కూడా అందరూ డౌన్లోడ్ చేసుకోండి అందరూ గుర్తుపెట్టుకోండి మనమందరం కూడా ఇక్కడ ఉన్నది ఎవరి కోసం మహిళల కోసం భద్రత కోసం ఇప్పుడున్న మగవాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే కేవలం మహిళలు మహిళలు ఒకటే గోల గోల కలుస్తున్నారు ఎస్పి ఎస్పీ గారు సురేంద్ర గారు కానీ చాలా చక్కగా సూటిగా స్పష్టంగా జనరంజకంగా మనుషుల హృదయాలకి దూచు దోచుకునే దూసుకునే విధంగా ప్రసంగించారు నేను కూడా కొన్ని విషయాలు మాత్రమే ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నా తరతరాలుగా యుగా యుగాలుగా అనాదిగా మహిళకి ఇచ్చే స్థానం పురుషులకు లేదని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తున్నా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా నువ్వు ఏ ద్వాపరగం తీసుకోండి కుతయం తీసుకోండి కలియుగం తీసుకోండి త్రేతాగం తీసుకోండి మహిళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం సీతారాములు పార్వతీ పరమేశ్వరులు అది ఆడవాళ్ళ పేరు మొట్టమొదట పెట్టి ఆడవాడికి ప్రత్యేకమైన గౌరవాన్ని ప్రాముఖ్యతను ఇవ్వడం జరిగిందని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా ఒకటి ఏ వ్యవస్థ అయినా ఏ సమాజమైనా పరంగా సాంకేతిక పరంగా అన్ని రంగాల్లో అనుకూలంతగా అభివృద్ధి సాధించాలి అంటే చాలా మంది విద్యావేత్తలు కానీ శాస్త్రవేత్తలు కానీ చరిత్రకారులు చెప్పేది ఏమంటే మహిళ సాధికారత సాధించాలి